రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నన్ను దెబ్బలు కొట్టి పురము నుంచి వెడలగొట్టను.
సుగ్రీవా,
నేను ఇటకు వస్తుని.
ఎవరు మీరలు ఏమి ఆపతలు కలగిన వారలు ఇలలో తెలపుడే, కలగిన వారలు ఇలలో తెలపుడే. సవినయముగా మీ సకల ఆపతలు విఫలమందగను విన్న వించుడిగా, విఫలమందగను విన్న వించుడిగా. అయ్యా మీరు ఎవరు, మీకు ఏమి ఆపద కలిగినో నాకు అవి తెలుపుడి.
రాఘవ రాఘవ, ఇలా కిష్కింద పురివాసుడ బలు సుగ్రీవుండను నాముడను. ఇలా కిష్కింద పురివాసుడ బలు సుగ్రీవుండను నాముడను. సుగ్రీవుండను నాముడను. తలచి తలచితే తరచుగనుంటిని బలవంతుడ నా బాధలు మాన్పవే, బలవంతుడ నా బాధలు మాన్పవే. రాఘవ, మాది కిష్కిందాపురం. నేను సుగ్రీవుండను వాడను.
ఏమి ఆపదలు ఎవరి తగలియను సవినయముగా నా కవియును తెలపుడే, సవినయముగా నా కవియును తెలపుడే. నిర్వహించి నీ కైతిని అవసము రభసముతో రచించద వినుమిగా, రభసముతో రచించద వినుమిగా.
సుగ్రీవా, మీకు ఎవరితో ఏమి ఆపదలు కలిగినో నా సవిస్తారముగా నాకు తెలుపు.
రాఘవ, రాఘవ, గణవాలియు నా వనితను చేకొని వినయమిడచి గృహ మెడల గొట్టెను. గణవాలియు నా వనితను చేకొని వినయమిడచి గృహ మెడల గొట్టెను. వినయమిడచి గృహ మెడల గొట్టెను. మన దృష్టుడు నన్ను గ్రక్కిన దెబ్బలు మునుగోట్టగనే ముదముద ఒట్టెను. మునుగోట్టగనే ముందర ఒట్టుతావు.
జై రామచంద్ర మహారాజ్ కి.
రాఘవ రామచంద్ర, రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నా భార్యను చేకొని నన్ను దెబ్బలు కొట్టి పురంబు నుంచి వెడలగొట్టింది. నేను ఇటకు వస్తిని.
ధరణి రాఘవుడయిరుగవాలిని మరువక దృంచద మదిలో నమ్మే, మరువక దృంచద మదిలో నమ్మే. స్థిరము కల్పపురి పురమున వెలసితి ఇరువుగ వెలసితి ఇక భయమేలలో, ఇరువుగ వెలసితి ఇక భయమేలలో. జై రామచంద్ర మహారాజ్ కి.
సుగ్రీవా, మీ అన్నయ్యకు నీకు ఏల పోరు కలిగినో ఆ సంగతి నాకు తెలుపము.
రాఘవ, రాఘవ, వినుమయ్య శ్రీరామ వినుమక్క నాడును గణరాక్షసులు వచ్చి గ్రక్కునప్పుడు సమరంబు మాతోడ చెయ్యాన చేసియో, సమరంబు మాతోడ చెయ్యాన చేసి తప్పించి గృహదొచ్చే తక్షణమున. అప్పుడు మాయన్న అధిక కోపముతోను కూర్చుండబెట్టగా గృహను వినుడే. వాడు చచ్చిన రక్తంబు వరుసతోను రుధిర వర్ణంబు గని చెప్పెరుడిగాను చేత వర్ణంబు కనిపించనయ్య నాకు ఇప్పుడు. అప్పుడు గృహ కడ్డమొక్కటే గుండె పెట్టి వేగమే కిష్కింద పురము చేరియుంటినిగా అంగదుని యువరాజు చేసే. రామచంద్ర, ఈ ప్రకారంగా జరిగి ఉన్నది.
సుగ్రీవా, మీ అన్నయ్యకు వాలి ఈ పర్వత సమీపం నాకు రాని కారణమేమో తెలుపుము.
రాఘవ, రాఘవ రామచంద్ర, ఒకనాడు దుందుభి అని రాక్షసుడు వచ్చి వాలితో యుద్ధం చేయగా ఆ దుందుబిని వధించి వాలి శరీరము తీసి వాలి పారవేయగా ఆ శరీరము మాతంగముని పర్వత సమీపమునకు పడెను. అప్పుడు వాలి ఈ పర్వత సమీపమునకు వచ్చనేమి తల పగిలి చచ్చుగా గాని మునేశ్వరుడు శాపం వసాగాను. అందువలన వాలి ఇచ్చటికి రాజాలడు రాజాలడు.
సుగ్రీవా,
రామచంద్ర,
నేను ఒక మాట చెప్పేదాన్ని వినుము.
అటులే చెప్పు రాఘవ.
నా భార్య సీతాదేవి లేనందున దుఃఖించుతుడు ఈ రాగా రావణాసురుడు సీతాదేవి లంకకు ఎత్తుకోపోయానని జటాయువు వల వినయుడిని మీకు ఏమన్నా సంగతి తెలిసి ఉండేనా?
రాఘవ రామచంద్ర,
ఆయన ఆయన అన్నా అయిపోయింది, అప్పుడే రాకుండా.
హా మహాత్మా, అటులైన ఈ ఆభరణములు ఆమె వేగావచ్చునేమో చూడుము.
ఆంజనేయ,
వీటిని ఒక రథముపై పోవుచు ఒక మూట కట్టి కింద పారివేసెను. అందుకుగాను మేము దీన్ని జాగ్రత్తగా కాపాడి ఉంటిమి తండ్రి.
రాఘవ రామచంద్ర, సీతాదేవి జాడలు తెప్పించు భారం నాది, నీవు చింత చేయవలదు.
వాదము చేయుడి పాదుగ మీరలు సంధించదనే బాణమిప్పుడు, సంధించదనే బాణమిప్పుడు. వెల్లుము నీవు వేగిరమునను జల్లున సమరము జల్లున జలుపము, జల్లున జలుపము వాలిత సమరము.
జై రామచంద్ర మహారాజ్కి.
సుగ్రీవా, మీ అన్నయ్యకు వాలితో నీవు సమరము చేయము.
రాఘవ,
అప్పుడు నేను బాణము సంధించి వాని సమరించదను.
రాఘవ, పోయద రామ పందుగ నేను అందముగను నన్ను ఆదరించుమా. పోయద రామ పందుగ నేను అందముగను నన్ను ఆదరించుమా. అందముగను నన్ను ఆదరించుమా. సందేయము నెప్పుడందను మది ఇందివర మేలువుడి ఆంజయ, ఇందివర మేలువుడి ఆంజయ.
రామచంద్ర మహారాజ్కి.